Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడైయుందును. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం. అనుదినము దేవుని వాగ్దానం వింటూ ఆత్మీయంగా బలపడుచున్న నా ప్రియ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన ఈ మాట దేవుడు యెహోషువతో చెప్పుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మోషేకు తోడై ఉండి మోషే గారి ద్వారా ఎన్నో అద్భుతములు, సూచక క్రియలు జరిగించాడు. ఇశ్రాయేలు ప్రజల పట్ల ఎన్నో గొప్ప కార్యములు మోషే గారి ద్వారా చేసి ఉన్నాడు. మోషే గారి మరణం తరువాత మోషే పరిచారకుడైన యెహోషువను దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఏర్పాటు చేసి ఉన్నాడు. యెహోషువను ధైర్యపరుస్తూ దేవుడు ఈ మాటలు చెప్పుచున్నాడు. నేను మోషేకు ఎలా తోడై ఉన్నానో అలాగే నీకు కూడా తోడుగా ఉంటాను. కాబట్టి భయపడవద్దు, జడియవద్దని యెహోషువకు దేవుడు చెప్పుచున్నాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నానో భయపడవద్దు, జడియవద్దు. దేవుడు మీకు తోడై ఉంటాడు. ఆనాడు మోషే యెహోషువలకు తోడుగా ఉన్న దేవుడే మనకు తోడై ఉండి మనలను నడిపిస్తాడు. కాబట్టి దేవుని బట్టి ధైర్యంగా ఉండి విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోదాం. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.